నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అండి అక్క మేము ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామక్క వారాహి అమ్మవారిని నమ్ముతూ, కానీ మాకు ఇంకా కూడా జరగలేదక్క అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిజంగా అండి మనం చేసే పూజల్లోనో పరిహారాల్లోనో ఏదైనా సరే మనకి కరెక్ట్గా చేసినా కూడా ఒక్కొక్కసారి మన కర్మఫలాలను బట్టి లేదంటే సమయాన్ని బట్టి మనకి మంచి సమయం కూడా కలిసి వస్తే కనుక ఖచ్చితంగా మనం అనుకున్న టైం కంటే ముందే జరుగుతుందండి. ఒకవేళ జరగకపోవడానికి కొన్ని కారణాలు కూడా ఉండొచ్చు. ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ప్రతి స్త్రీ కూడా అండి పొద్దున్నే లేవగానే మనం చేయవలసింది ఏంటి అని అంటే, అందరము కూడా లేడీస్ అందరూ కూడా మనం అన్నం వండుతూ ఉంటామండి. అలాగా అన్నం వండేటప్పుడు మనం చేయవలసిన ఒక చిన్న పని ఉందండి. ఆ పని కనుక మనం చేస్తే అండి నిజంగా మనకి లక్ష్మీ కటాక్షం పెరగడం మటుకే కాకుండా సిరి సంపదలండి, ఏదైతే కనుక మనం ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నామో అన్ని రకాల సిరి సంపదలు కూడా మనకి అమ్మవారి దయ వల్ల మనకి కలగడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా అలాగ అన్నం వండేటప్పుడు మనం ఏం చేయాలి, ఆ చిన్న పరిహారం ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామంది అక్క మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంటేజ్ నిజమక్క, మాకు చాలా బాగా జరిగాయని. కొంతమంది స్టార్టింగ్లో అండి మాకు జరగలేదు అని అన్నవాళ్ళు కూడా ఉన్నారండి. అక్క మేము వెయిట్ చేస్తూ ఉంటే జరుగుతున్నాయి అక్క, స్టార్టింగ్లో మాకు జరగలేదు అన్న బాధ అనేది ఉండింది, కానీ ఇప్పుడు మటుకు ఇప్పుడు నిజంగా నేను పోయిన వారం చేశానక్క, ఫలితం అనేది దక్కలేదని బాధపడుతున్నాను. నాకు నిన్నటికి నిన్న నాకు నేను అనుకున్న కోరిక తీర్చారు అమ్మవారు అని. నిజంగా అండి దేనికైనా సరే సమయం పడుతుంది, మీరు ఓపికతో ఉండండి ఫ్రెండ్స్. ఇంకా అలాగా ఈరోజు కూడా ఈ విషయాన్ని మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెప్తున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనందరికీ తెలుసు, మనం వంటగదిలో లేడీస్ అందరూ కూడా పొద్దున్నే లేవగానే స్నానం చేసిన తర్వాత, స్నానం చేయటానికి ముందుగానే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఫస్ట్ వంటగదిని మనం చాలా నీట్గా పెట్టుకోవాలండి. అంటే మనం వండే అన్నం వండే స్టవ్నండి, మనం ఆ పొయ్యే నిజంగా అన్నదాతతో సమానమండి. అంటే అమ్మవారితో సమానం అన్నమాట ఆ స్టవ్ అనేది. నిజంగా ఎందువల్ల స్టవ్ని మనం అమ్మ లక్ష్మీ కటాక్షంగా భావిస్తూ మనం చాలా నీట్గా పెట్టుకోవాలని, నిజంగా పూజ గదితో సమానమని మనం ఎందుకంటున్నాము అని అంటే, నిజంగా అండి పొయ్యి అంటే నిజంగా అగ్ని దేవుడితో సమానం, అగ్ని అనే ఒక దేవుడితో సమానం అన్నమాట. అందువల్ల మనం వండే చేసే ప్రతి పని కూడా మనకి కలిసి రావాలి, మనకి అన్నానికి లోటు లేకుండా ఉండాలి అని అన్నా, చక్కగా లక్ష్మీ కటాక్షం పెంపొందాలి అని అన్నా కూడా అండి, లేడీస్ ఫస్ట్ పొద్దున్న లేవగానే స్నానం చేయటం, స్నానం చేసిన తర్వాత స్నానం చేయడానికి ముందుగానే మనకి స్టవ్ అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకోవడం, లేదంటే స్నానం చేసిన తర్వాత అయినా సరే మనం స్టవ్ అంతా కూడా శుభ్రం చేసుకోవచ్చు. కొంతమంది అయితే ముందు రోజు రాత్రే స్టవ్ను తుడిచిపెట్టుకుంటూ ఉంటారండి. అలాగా చక్కగా ఫస్ట్ నీట్గా ఉంచుకోవాలండి. చక్కగా ముగ్గేసి పెట్టుకోవడం, ఆ స్టవ్ మీద కూడా అండి మీరందరూ కూడా రాత్రిపూట తుడిచిన తర్వాత ఏం చేస్తారంటే మన స్టవ్ మీద స్వస్తిక్ గుర్తుంది కదా, స్వస్తిక్ గుర్తు అనేది మీరు వేస్తే కనుక చాలా మంచిదండి, చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా అన్నం వండేటప్పుడు చాలామంది కూడా అండి అన్నం వండేటప్పుడు చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఆ పొరపాట్లు ఏంటి అనేది చూద్దామండి. అన్నం వండేటప్పుడు మనం బియ్యాన్ని కింద ఒక డబ్బాలో పోసుకొని ఉంచుతామండి. ఆ డబ్బాలోంచి తీసేటప్పుడే కింద పోస్తూ ఉంటారు కొంతమంది. ఆ పడితే పడినాయిలే మనం ఊడ్చేసుకోవచ్చులే, ఊడ్చేసి మనం పారేయచ్చులే అని అనుకుంటూ ఉంటాం. కానీ అన్నాన్ని మనం ఎంతవరకైతే కావాలో తీసుకొని గిన్నెలో పోసుకునేటప్పుడు బియ్యాన్ని ఆ బియ్యం కింద పడకుండా తీసుకోవాలండి. చక్కగా బియ్యం డ్రమ్ము కూడా మనకి ఎక్కడ ఉండాలి అని అంటే వంటగదిలో ఆ స్టవ్కి కింద ఉండాలండి. మనం ఎప్పుడు కూడా వంగి ఆ అన్నాన్ని ఆ బియ్యాన్ని తీసి గిన్నెలో పోసుకునేలాగా ఉండాలి. అంతేకాకుండా కింద చిందకుండా బియ్యం అనేది చిందకుండా చక్కగా సరిపడా మనం తీసుకుంటే కనుక చాలా మంచిదండి. అంటే మనం ఎలాంటి నెగ్లెక్ట్ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా బియ్యాన్ని కూడా మన దగ్గర ఎన్ని మూటలైనా సరే బియ్యం ఉండొచ్చండి, కానీ ఒక్క గింజ కూడా కింద పడకుండా చూసుకోవడం అనేది ప్రధానం అన్నమాట. ఇంకా అలాగా కడిగేటప్పుడు బియ్యాన్ని చాలామంది కూడా అన్నం వండడానికి కడుగుతూ ఉంటారు. కడిగేటప్పుడు ఏం చేస్తాము అని అంటే మనం తెలుసో తెలియకో ఆ నీటితో పాటు బియ్యం కూడా కింద పారపోస్తూ ఉంటారండి. అలాగ అస్సలు చేయనే చేయకూడదనమాట. బియ్యం అనేది కడిగేటప్పుడు కింద పడకుండా చూసుకోండి ఫ్రెండ్స్. నిజంగా బియ్యాన్ని మనం ఎంతైతే జాగ్రత్తగా, మన దగ్గర ఎన్నో లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, అయినా సరే అన్నం అనేది వేస్ట్ చేయకూడదు. బియ్యాన్ని వండి బియ్యాన్ని గిన్నెలో పోసిన తర్వాత వండడానికి ముందుగా కూడా కొన్ని జాగ్రత్తలు కనుక మనం పాటిస్తే చాలా మంచిదండి. ఇంకా అన్నం వండేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే చాలామంది కూడా అండి విడిగా వండుతూ ఉంటారు. స్టవ్ మీద మామూలుగా ఎసరు పోసి మనం బియ్యాన్ని బియ్యం దాన్ని తగిన తగినట్టుగా ఎసరు పోసి వండుతూ ఉంటాం. కొంతమంది ఏంటి అని అంటే కుక్కర్లో వండుతూ ఉంటారు. అలాగా చాలామంది అంటే ఫస్ట్ విడిగా వండిన వాళ్ళు ఏం చేయాలనేది చూద్దాం. అంటే అండి డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టే వాళ్ళు ఏం చేయాలి అని అంటే అన్నం ఉడికేటప్పుడు మీరు అన్నం పొంగుతూ ఉంటుంది కదా, అప్పుడు ఒక రెండు చుక్కలని అంటే ఒక్క స్పూన్ అయినా సరే ఒక్క స్పూను నెయ్యిని మామూలుగా ఆ అన్నంలో ఉడికేటప్పుడు వేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచిదండి, చాలా బాగా కలిసి వస్తుంది అని కూడా మనం ఇంతకుముందు కూడా వీడియోలో కూడా చెప్పామన్నమాట.
అలా గనక చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది మనకి వంద రెట్లు పెరుగుతుంది అని. ఇంకా అలా కాదక్క, మేము అన్నం వండేటప్పుడు వేయటం మర్చిపోయాము, అన్నం వండిన తర్వాత వేయొచ్చా నెయ్యి అనేది అని అంటే కనుక అన్నం వండిన తర్వాత ఏం చేస్తారనంటే ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకుంటాం కదా, అప్పుడు నెయ్యి వేసి ఆ నెయ్యి ముద్దని చిన్న ముద్ద చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని మీరు మామూలు స్టవ్ అయినా సరే గ్యాస్ స్టవ్ అయినా సరే మీకు మామూలుగా ఆ స్టవ్ మీద ఈ అన్నం ముద్దను పెట్టాలండి. అంటే నెయ్యి వేసి కలిపిన అన్నం ముద్దని స్టవ్ మీద పెట్టాలి. మీరు మామూలుగా విడిగా వండిన వాళ్ళైనా సరే, లే అన్నం వండేటప్పుడు నెయ్యి వేసినా పర్వాలేదు. అలా వేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు నెయ్యి వేసిన తర్వాత ఒక చిన్న ముద్దని అంటే అగ్నిదేవుడికి సమర్పిస్తున్నట్టుగా లెక్క అవుతుందండి. నిజంగా చాలా బాగా కలిసి వస్తుందండి ఈ చిన్న పరిహారాన్ని. అక్క మా ఇంట్లో నెయ్యి లేదక్క, మేము నెయ్యి కొనాలి, నెయ్యి కొనాలంటే చాలా రేట్ ఎక్కువగా ఉందని అనుకున్న వాళ్ళు ఇంతకుముందు కూడా అండి చాలామంది అన్నారు వీడియో పెట్టినప్పుడు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారనంటే అన్నం వండేటప్పుడు ఒక స్పూను పాలైనా సరే దాంట్లో పోయొచ్చండి. నిజంగా అలా వండేటప్పుడు వేస్తే కనుక మనకి నిజంగా పాలు ఎందుకు పోస్తామండి మనం? లక్ష్మీ కటాక్షం, అమ్మవారు నిజంగా పాల సముద్రంలోంచి పుట్టారు కాబట్టి. ఇలా అన్నాన్ని వండేటప్పుడు అన్నదాతకి నిజంగా అండి అన్నదాత ఆశీర్వాదం కానీ లక్ష్మీదేవి ఆశీర్వాదం కానీ మన దగ్గర మనకి ఉంటే నిజంగా అండి మనకి ఎలాంటి లోటు అనేది ఉండదు. సిరి సంపదలు అనేవి మనకి లభించాలి అని అంటే కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా మనం చేయొచ్చండి. స్నానం చేసేటప్పుడు చక్కగా నెయ్యి డబ్బా వంటగదిలోనే ఉంటూ ఉంటుంది, పక్కనే పెట్టుకోండి. నెయ్యి ఇప్పుడున్న రోజుల్లో అందరూ వాడుతూనే ఉన్నారు కాబట్టి మీరు నెయ్యి వాడితే చాలా మంచిది. అలా కాదని అనుకున్న వాళ్ళు పాల పాలనైనా సరే ఒక స్పూన్ అయినా సరే అందులో పోయొచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అన్నానికి అన్నం కూడా మంచి టేస్ట్గా ఉంటుంది, చాలా మంచి బాగా కలిసి వస్తుందండి మన ఇంటికి కూడా. ఇంకా ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో ఇదే అండి. ఇంకా ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.